బంగారు రేటు ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. కానీ మనం కొనడం మాత్రం ఆపకూడదు. 100 రూపాయలు ఉన్నా కూడా డిజిటల్గా మనం గోల్డ్ని పర్చేజ్ చేసి పెట్టుకోవచ్చు. డిజిటల్గా ఎలా కొంటాం సిస్టర్ అనేది మీకు డౌట్ వచ్చి ఉన్నా కూడా ప్యూర్ 24 క్యారెట్స్ గోల్డ్ వచ్చి ఫోన్పే యాప్లో కూడా మనకైతే అవైలబిలిటీ ఉంది. గూగుల్ పే. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ బంగారం ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇంకేం మనం బంగారం కొంటాము అని బాధపడేదానికన్నా మన దగ్గర ఉన్నటువంటి బంగారం వాల్యూ పెరిగింది. సో మనం ఒక్కప్పట్లో బంగారం ఎంత తక్కువ కొని ఎంత తక్కువకు అమ్మేవాళ్ళమో ఇప్పుడు ఎంత ఎక్కువ పెరిగినా మన బంగారం వాల్యూ కూడా పెరిగింది అని సంతోషపడాలంటాను. ఎందుకోసమంటే నేను 500 కొన్న ఈ యొక్క రింగ్, ఈ రింగ్ ఇది కాదు, ఇది 500 కొన్నాను. ఈ రింగు 500 కొన్న రింగ్ వాల్యూ ఈరోజు స్టిల్ నేను కొనింది మొదలుకొని వేసుకొని ఉన్నాను అనమాట. దీన్ని ఇప్పుడు కొనుక్కోవాలంటే 20,000 కావాలి. 500 కొని మనం వేసుకొని ఉన్నా కూడా దీని వాల్యూ రోజు రోజుకి పెరుగుతుంది. సో అందుకోసమని నేను చెప్పేది ఏంటంటే అంతో ఇంతో బంగారు రేటు ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. కానీ మనం కొనడం మాత్రం ఆపకూడదు. మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంటే ఈవెన్ 100 రూపాయలు ఉన్నా కూడా డిజిటల్గా మనం గోల్డ్ని పర్చేజ్ చేసి పెట్టుకోవచ్చు. డిజిటల్గా ఎలా కొంటాం సిస్టర్ అనేది మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. డిజిటల్గా మనకైతే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మన యొక్క ప్రతి ఒక్కరికి టచ్ ఫోన్ అయితే వాడుతూ ఉన్నారు. సో వాడే వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఆల్ అకౌంట్ అంటూ ఉంటుంది. అకౌంట్ లింక్ చేసుకొని లేదా బ్యాంక్ అకౌంట్ లేకపోయినా పోస్ట్ ఆఫీస్లో ఒక 300 పెడితే మనకి IPPB account అని, అంటే Indian post payment bank account అని, ఇది మనకైతే ఫోన్పేకి లింక్ అవుతుందన్నమాట. సో చాలా స్కీమ్స్ కానీ ఇందులోనే క్రెడిట్ అవుతాయి అని బాగా పబ్లిసిటీ ఇవ్వడంతో ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క అకౌంట్ అయితే ఓపెన్ చేసుకున్నారు. సో ఈవెన్ ఆ అకౌంట్ ఉన్నా కూడా మనమైతే డిజిటల్గా గోల్డ్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఆ కొనేటువంటి గోల్డ్ మినిమం ఒక 100 రూపాయలు ఉన్నా కూడా ప్యూర్ 24 క్యారెట్స్ గోల్డ్ వచ్చి ఫోన్పే యాప్లో కూడా మనకైతే అవైలబిలిటీ ఉంది. గూగుల్ పే యాప్లోనూ అవైలబిలిటీ ఉంది. ఇది కాదు నేను ఇంకేదన్నా ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకోగలుగుతాను అంటే జార్ యాప్ లాంటివి కానీ అవైలబిలిటీ ఉంది. కొంచెం నాలెడ్జ్ ఉంది అంటే గోల్డ్ ఈటీఎఫ్స్లో కూడా మనమైతే బంగారాన్ని కొనుక్కోవచ్చు. అందులో అయితే స్ప్లిట్ చేసి మరీ చాలా అంటే చాలా తక్కువ, అంటే 1 గ్రాముని 1000 పాటలు చేస్తారనమాట. అంటే మినిమం ఒక 50-60 రూపాయలు, 100 రూపాయల నుంచి కూడా మనం గోల్డ్ ఈటీఎఫ్స్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మనకి బంగారం కొనాలా అంటే బంగారం ఫ్యూచర్లో మనకి యూజ్ అవుతుంది అనే ఆలోచన ఎవరికున్నా కూడా ఖచ్చితంగా ఏదో రూపంలో ఐదర్ ఫిజికల్గా కావచ్చు, డిజిటల్గా కావచ్చు, షార్ట్ టర్మ్గా కావచ్చు, లాంగ్ టర్మ్ డ్యూరేషన్గా కావచ్చు, దేనికైనా కూడా బంగారాన్ని కొనుక్కోవాలని ఒక సంకల్పము. నెక్స్ట్ మన ఇన్కంలో మనం పెట్టేటువంటి సేవింగ్స్లో ఒక పార్ట్ ఖచ్చితంగా బంగారం మీద ఇన్వెస్ట్ చేశాము అంటే నిజంగా అండి కష్టకాలంలో ఆదుకుంటుంది. మా ఫ్రెండ్కి రియల్గా అంటే రీసెంట్గా జరిగినటువంటి స్టోరీ. వాళ్ళు స్టబాన్గా ఉన్నారు, ఫ్యామిలీని పక్కా ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే హౌస్ కొందాం అనుకున్నారనమాట. కొనే తరుణంలో వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకున్నారంటే షేర్స్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, సో వీటి ద్వారా సేల్ చేసి రిమైనింగ్ హౌసింగ్ లోన్కి వెళ్ళిపోదామని వాళ్ళైతే ప్లాన్ చేసుకున్నారు. కానీ అక్కడ తీరా చూసే కంది వాళ్ళు అంటే ఇల్లు కొందాము అనుకుని అడ్వాన్స్ ఇచ్చేసినాక మరుసటి రోజు ఈ shares value, mutual funds value half of the amount down అయిపోయింది. సో వాళ్ళు ఏం చేయాలా, కానీ వాళ్ళు భయపడలేదన్నమాట. ఎందుకోసం అంటే వాళ్ళు పెట్టినటువంటి సేవింగు స్ప్లిట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ సేవింగ్స్ అయితే ఫాలో అయ్యారు. నేను యాజ్ యూజువల్గా మీకు చెప్పేటువంటి సేవింగ్ మెథడ్స్ ఏంటంటే మినిమం ఒక 2000 రూపాయలు మనకు సేవింగ్లో పెట్టాలన్నా కూడా 4 రకాలుగా సేవ్ చేయండి. నేను ఫాలో అయ్యేది అదే, నా ఫ్రెండ్స్కి చెప్పేది అదే, మన సబ్స్క్రైబర్స్కి చెప్పేది కూడా అదే. మనం ఒకే దాంట్లో సేవింగ్స్ చేసాము అంటే మన అవసరానికి మనం ఏదన్నా ఒకటి అనుకున్నప్పుడు అవి డౌన్ అయిపోవచ్చు, అంటే లాస్ అయిపోతారని కాదు, మనం అనుకున్న టైంకి మనకి క్యాష్గా చేతికి రాదు కదా. సో ఆ సందర్భంలో కూడా ఈవెన్ మన దగ్గర క్యాషే ఉండింది, క్యాష్ వాల్యూ రోజు రోజుకి మారిపోతుంది. కానీ బంగారం అయితే ఏ రోజుకు ఆ రోజు రేట్తో మనము సేల్ చేసుకోవచ్చు, తాకట్టు పెట్టుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు అనమాట. అంటే ఎనీ టైం క్యాష్ అంటే అది బంగారం అని చెప్పొచ్చు. ఈవెన్ బ్యాంకులో డబ్బులున్నా బ్యాంకు లీవ్ ఉన్న రోజు మనం క్యాష్గా మార్చుకోలేం. కానీ బంగారం మన చేతిలో ఉండిందనుకోండి, ఏ షోరూంలోకి వెళ్ళినా సేల్ చేయొచ్చు, లేదా ఏ మార్వాడి కొట్టుకెళ్ళినా ఆదివారం కూడా మనకైతే డబ్బు చేతికొస్తుంది. సో ఖచ్చితంగా మనకి పెట్టుబడిగా పెట్టాలన్నా, ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, సేవింగ్స్ చేయాలన్నా ఆదాయ మార్గాలు ఒక రకం కాకుండా 4 రకాల, ఏదర్ గోల్డ్ కావచ్చు, లేదంటే సెక్యూర్ సేవింగ్స్ అయినటువంటి debt funds, post office savings కావచ్చు, కొంచెం రిస్క్ ఉండేటువంటి మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఇంకా బాగా రిస్క్ చేస్తా మంచి ప్రాఫిట్ కావాలంటే షేర్ మార్కెట్ కావచ్చు. ఇవి కాకుండా జనరల్గా చేసేటువంటి చిన్నపాటి చిట్టి వ్యాపారాలు కానీ, మామూలుగా డైలీ ఫైనాన్స్ కానీ ఇలాంటివి కూడా చేస్తుంటారు. అదైతే మోర్ దెన్ డేంజర్ అని అయితే చెప్పొచ్చు అనమాట. ఈ కాలం మనుషుల్ని నమ్మాలంటే భయమేస్తూ ఉంది. కానీ నమ్మిచ్చేసి మన దగ్గర తీసుకునేంత వరకు చాలా మంచిగా చాలా బాగా మాటలు చెప్పిన వాళ్ళు తీరా తిరిగి మనకిచ్చేటప్పటికి అన్ని రకాల నిష్ఠూరాలు పోవడము, మనం అనని మాటను మన్నెత్తినేసేయడము, అన్ని రకాలుగా చేసి ఇన్ కేస్ మనకి రిటర్న్ ఇచ్చినా కూడా మనల్ని దోషులు చేసి మనకైతే అమౌంట్ చేతికొస్తూ ఉంది. ఉన్నటువంటి మంచి అనే పేరు పోవంగా మన డబ్బులు మనకి ఎప్పుడు ఇస్తారు దేవుడా అని మెంటల్ టెన్షన్తో బాధపడి హైరాణ పడి ఇబ్బంది పడేదానికన్నా ఏ గొడవ లేకుండా, అంటే మన దగ్గర ఎంత డబ్బులున్నా దాన్ని బంగారు రూపంలో పెట్టుబడి పెట్టుకోవటం బెస్ట్ అంటాను. ఎందుకోసం అంటే మనమేనే కాదండి, మన దేశాలన్నీ కూడా ఎన్ని రకాల సేవింగ్స్ ఉన్నా బంగారు నిధులుగా మూలధనంగా పెట్టుకుంటున్నాయి. సో మనం ఎంతండి, ఎస్పెషల్లీ మన ఇండియన్స్కి ట్రెడిషనల్గాను బంగారం కావాలా, నెక్స్ట్ ఏ పెళ్ళన్నా పేరెంట్ అన్నా ఆడపిల్ల పుట్టింది మొదలుకొని ప్రతిదీ కూడా బంగారంతోనే లింక్ పెడతారు కాబట్టి సో ఏదో ఒక సందర్భంలో మనం కొంటానే ఉంటాం. ఓయమ్మ ఇప్పుడు రేటు పెరిగిపోయింది మనమేం కొంటాము అని భయపడి బాధపడేదానికన్నా బంగారు రేటు పెరిగిందంటే మన దగ్గర ఉండే బంగారం వాల్యూ పెరిగినట్టే కదా. లేదు బంగారము పెరుగుతుంది నాకు అంత ఇన్కమ్ సోర్స్ లేదు అని మీరు బాధపడే పక్షంలో మీరు ఏం చేస్తారంటే మనకి ఎంత ఇన్కమ్ ఉందో దాని తగ్గట్టు bangaram Ela konachu అనేది అయితే ప్లాన్ చేసుకోండి. సో మీరు అనుకొని ప్లాన్ చేసుకొని సేవ్ చేయటం మొదలుపెట్టారనుకోండి, అదేనండి పెద్ద కొండైనా కూడా చిన్న అడుగుతోనే మొదలవుతుంది మనం ఎక్కేది. సో మనం మొదలుపెట్టినప్పుడు మన అమౌంట్ చాలా తక్కువ అనిపించవచ్చు. లాంగ్ టర్మ్లో పెట్టుకుంటూ వచ్చాము అనుకోండి, మంచి ప్రాఫిట్ అయితే మనకైతే కళ్ళు చూపిస్తుంది అనమాట. సో అందుకోసమని వెనక్కి అడుగు వేయకుండా మన సిస్టర్స్ అందరూ అంతో ఇంతో బంగారాన్ని, బంగారు ధర ఎంతన్నా పెరగనివ్వండి, సేవ్ చేయాలా అనే సంకల్పంతో మనం ఖచ్చితంగా బంగారం అయితే కొంటూనే ఉందాం. ఏదైనా గోల్డ్ చిట్టు కావచ్చు, లేదా మనకి ఆఫర్లో వచ్చేటువంటి అంటే ఫెస్టివల్స్ టైంలో వచ్చేటువంటి గోల్డ్ కాయిన్స్ కావచ్చు, లేదా ఫిజికల్గా గోల్డ్ నాకు వద్దు, నాకు డిజిటల్గా కావాలా, లేదా గోల్డ్ మీదే నేను సేవింగ్ చేయాలా అంటే డిజిటల్ గోల్డ్ మీద సేవ్ చేయడం కానీ, లేదా గోల్డ్ ఈటీఎఫ్స్లో పెట్టుబడి పెట్టడం కానీ, గోల్డ్ రిలేటెడ్ మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉన్నాయండి. కొంచెం నాలెడ్జ్ ఉంటే అట్లాంటి వాటిల్లో పెట్టుబడి పెట్టిన బంగారం ధర ఎంతైతే పెరుగుతుందో అదే వాల్యూతో మనకైతే ఇంకొకటి మనకి జిఎస్టీ పే చేయక్కర్లేదు, విఏ కూడా కట్టలేదు. ఆ విఏ జిఎస్టీ అమౌంట్ కూడా మనం బంగారు రూపంలోనే సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా మనం సేల్ చేయాలన్నా కూడా మనము అంటే 24 క్యారెట్స్ గోల్డ్ ప్రైజే మనము డిజిటల్గా కొంటాం కాబట్టి ఏ టైంలో అయినా కూడా ఒక్క జిఎస్టీ మాత్రం కట్ అవుతుంది. రిమైనింగ్ అమౌంట్ ఎప్పుడైనా క్యాష్గా తీసుకొని మనము ఫిజికల్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో మనకి సేవ్ చేయాలనే సంకల్పము, మనము ఈరోజు ఏంది ఎక్కువ రేట్ అనిపించవచ్చు, అంటే నేను కొన్నప్పుడు 500 ఉంగరము అబ్బా ఇది ఎక్కువ రేటు అని మనం ఫీల్ అయ్యా, అంటే నేను కూడా ఫీల్ అయ్యా అనమాట. కానీ ఇప్పుడు 20,000 దీని వాల్యూ ఉంటే అబ్బా ఆ రోజు చాలా తక్కువ కొన్నాను కదా, ఇంకొక ఇట్లాంటివి ఒక 5-6 కొనుక్కో అంటే బాగుండు కదా అనిపిస్తుంది కదా. సో మనకి ఆ రోజు ఆలోచన ఉండకపోవచ్చు, కానీ ఈ రోజు అనిపించవచ్చు కదా. సో ఈ రోజు ఉండే రేటు ఇన్ ఫ్యూచర్లో ఉండకపోవచ్చు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. సో అందుకోసమని ఏ రోజు ధర ఎలా ఉన్నా కూడా మనం బంగారం కొనటం ఆపకుండా కొనుక్కుంటానే రండి. ఎన్ని రకాల సేవింగ్స్ ఉన్నా, ఎన్ని రకాల ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నా బంగారానికి ఒక పార్ట్, ఒక 1%, 10%, 500, 1000 రూపాయల, 2000, 5000, 10,000 ఎంతో కొంత మీరు బంగారు ఆభరణాలు కావాలంటే ఆభరణాలే కొనుక్కోండి. లేదు నాకు కాయిన్స్ రూపంలో నేను సేవ్ చేసుకుంటాను అంటే కాయిన్స్ కొనిపెట్టుకోండి.
అండ్ కాయిన్స్ కొనేటప్పుడు కూడా కొంచెం ఆచి తూసి చెక్ చేసుకొని ప్యూరిటీని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని నమ్మకమైన షాప్లో కూడా ప్యూరిటీని చెక్ చేసుకొని అయితే పర్చేజ్ చేసుకోండి. ఎందుకోసం అంటే ఇప్పుడు గోల్డ్ ప్రైజెస్ పెరిగింది కదా, దాని మీద ఏదో ముద్ర వేసేసి ఇచ్చేస్తున్నారు. బిఐఎస్ హాల్మార్క్ ఉందా లేదా, ఎంత ప్యూరిటీ వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకొని అయితే కాయిన్స్ అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది అసలు మర్చిపోకుండా అయితే కొనుక్కోండి. నెక్స్ట్ చిన్న బిస్కెట్ ముక్కలు లాంటివి కూడా అమ్ముతుంటారనమాట. ఎన్ని మినిమం ఒక 10 గ్రామ్స్ నుంచి అలాంటివి సేవ్ చేసి పెట్టుకోవడం. కాకపోతే ఇవి ఫిజికల్గా తీసుకుంటాం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎనీ టైం క్యాష్గా మార్చుకునే వాటిలో ఇలా బంగారం చాలా చాలా యూజ్ అవుతుందండి. సో మన ఫ్రెండ్స్ సమస్యలు ఇరుక్కుపోయారు అన్నాను కదా, వాళ్ళు ఈజీగా ఎలా బయటపడ్డారంటే వాళ్ళు
ఒక్కటి కాకుండా 4 రకాల సేవింగ్స్ ఫాలో అయ్యారు. ఒక దాంట్లో డౌన్ అయినా ఇంకొకటి వాళ్ళు హెల్ప్ చేసి ఆ సమస్య నుంచి వాళ్ళైతే ఈజీగా బయటపడేలా చేసింది. సో మనం ఖచ్చితంగా ఒకే రకమైన పెట్టుబడి కాకుండా ఇలా స్ప్లిట్ చేస్తూ ఎంత తక్కువ ఆదాయం వచ్చినా ప్లాన్ చేసి సేవింగ్ చేసాము అంటే ఈజీగా ఎలాంటి సమస్య వచ్చినా బయటపడేదానికి ఛాన్సెస్ ఉందండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.